Hello, hi, good morning all of you. Welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను కజ్జికాయలు చేద్దాం అనుకుంటున్నాను. ఆ ప్రాసెస్ ఎలాగూ చేస్తున్నాను కాబట్టి సరే అప్లోడ్ చేద్దామని వీడియో చేస్తున్నాను. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే పల్లీలు, ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు వేపిన శనగపప్పు, తర్వాత ఒక కప్పు కొబ్బరి పొడి, తర్వాత ఒక కప్పు బెల్లం. అది మధ్యలో పూర్ణానికి అనమాట. ఇప్పుడు మైదా పైన కజ్జికాయలు చేయడానికేమో ఒక కప్పు అంటే 2 కప్పులు మైదా తీసుకుంటే ఆ 2 స్పూన్లు ఉప్మా రవ్వ కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఒక కప్పుకి ఒక కప్పు మైదా పిండికి ఒక స్పూను ఉప్మా రవ్వ వేసి కలపాలన్నమాట. నేను ఇప్పుడు 2 కప్పులు మైదా పిండి తీసుకుంటున్నాను, అందుకని 2 స్పూన్లు ఉప్మా రవ్వ వేస్తాను. దీనిలోకి చిన్న <clears throat> పాన్లో కొంచెం ఆయిల్ వేడి చేసి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు ఆయిల్ కూడా దానిలో ఆయిల్ వేసి అప్పుడు వాటర్ వేసి కలపాలి. ఆ ప్రొసీజర్ అంతా నేను చూపిస్తాను. ఇప్పుడు మనం మైదా తీసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే మనం మైదా పిండి తీసుకుంటున్నామో మిగతా అన్నీ కూడా అదే కప్పుతో తీసుకుంటే లోపల పూర్ణము పైన అంటే చిన్న చిన్న పూరీలు చేస్తాం కదా కజ్జికాయలు, అవి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. అందుకని ఇప్పుడు పల్లీలు ఈ ప్లేట్లో పోస్తున్నాను. తర్వాత ఒక కప్పు పుట్నాలు కూడా ప్లేట్లో వేస్తాను. ఇవన్నీ కూడా ఏం చెయ్యాలంటే మనం మిక్సీ జార్లో వేసి కొంచెం క్రష్గా పౌడర్ పట్టుకోవాలన్నమాట. క్రష్ చేసినట్టు పౌడర్ చేసుకోవాలి. అయితే దానికి ఒక కప్పు బెల్లం సరిపోద్ది అనమాట. సేమ్ అదే ఒకే కప్పుతో మనం కొలతలు కొలుసుకుంటే స్వీట్ కానీ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి, ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉంటుంది అన్నమాట. చూడండి, ఒక కప్పు బెల్లం కూడా వేసాను. తర్వాత మనం ఇవన్నీ మిక్సీ పట్టుకుని వచ్చిన తర్వాత కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఆ కొబ్బరి పొడి తర్వాత కలుపుకుందాం. అయితే ఇప్పుడు మనం పైన కజ్జికాయలు చేసుకోవడానికి పిండి తీసుకుందాం. మైదా పిండి తీసుకుంటున్నాం. గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. మైదా పిండి అయితే కొంచెం కరకరలాడుతూ ఎక్కువ రోజులు కరకరలాడుతూ ఉంటాయన్నమాట. నేను 2 కప్పులు తీసుకుంటున్నాను. 2 కప్పులు మైదా పిండి తీసుకుని దానిలో 2 స్పూన్లు ఉప్మా రవ్వ వేస్తాను అనమాట.
అంటే ఒక కప్పుకి ఒక స్పూన్ ఉప్మా రవ్వ సరిపోతుంది, ఇంకా ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే అవి గట్టిగా అయిపోతాయి. అందుకని కరెక్ట్గా ఇది మాత్రం మెజర్మెంట్స్ జాగ్రత్తగా చూసుకోవాలి, కొలతలో జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కలిపేసి దానిలో చిటికెడు ఉప్పేసి కలుపుకోవాలి. ఇప్పుడు చిటికెడు ఉప్పు వేస్తున్నాను చూడండి. చిటికెడు ఉప్పు వేసి తర్వాత వేడి చేసుకున్న ఆయిల్ ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోద్ది, ఎక్కువ అక్కర్లేదు. చిన్న పాన్లో ఒక స్పూన్, పెద్ద స్పూన్ ఆయిల్ వేడి చేసి తీసుకొచ్చాను, అది కూడా వేసాను. వేసి ఇవన్నీ బాగా కలిపి పిండంతా పట్టేలాగా, ఆయిల్ పిండంతా పట్టేలాగా జాగ్రత్తగా కలుపుకోవాలి. తర్వాత మనం నీళ్లు తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దాన్ని పూరీ పిండిలాగా కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. మనం పూరీలు చేసేటప్పుడు పిండి కొంచెం గట్టిగా కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. కలిపేసుకుని బాగా కొంచెం ముద్దలా అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకుని మూత పెట్టుకోవాలి. ఎందుకు కంపల్సరీ మూత పెట్టాలి, ఎందుకంటే అలా ఓపెన్గా ఉంచితే పిండి పైన డ్రై అయిపోద్ది. అందుకని అలా అవ్వకుండా సాఫ్ట్గా ఉండాలి అంటే కలిపిన పిండి పైన కాస్త మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మాత్రమే వేసుకోవాలి ఆయిల్, వాటర్. ఒకేసారి ఎక్కువ వేస్తే పిండి లూజ్ అయిపోయి బాగుండదు అనమాట, కరెక్ట్గా రావు. అందుకని పిండి కలిపే విధానం కూడా దీనికి ఇంపార్టెంటే. ఇప్పుడు మనం పల్లీలు, వేయించిన పల్లీలు, పుట్నాలు, బెల్లము కలిపి మిక్సీ పట్టుకుని వద్దాం. ఈ మిక్సీ పట్టుకున్న పిండిలో మనం కొబ్బరి పొడి కలుపుకోవాలన్నమాట. ఒక కప్పు కొబ్బరి పొడి కలుపుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం.
కొబ్బరి పొడి మనం ఒక కప్పు తీసుకుందాం. కప్పు తీసుకుని మనం మిక్సీ పట్టుకున్న కొంచెం క్రష్ చేసుకున్నట్టు చేసుకున్న ఈ పౌడర్లో ఈ కొబ్బరి పొడి కూడా కలిపేసి బాగా కలిపి మొత్తం అంతా బాగా చేత్తో బాగా నలుపుతూ కలపాలన్నమాట. కలిపేసిన తర్వాత దాన్ని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు దీనిపైన తప్పనిసరిగా మూత పెట్టాలి. ఎందుకంటే మనకు తెలుసు కదా, బెల్లం ఎక్కడ ఉంటే ఈగలు అక్కడే ఉంటాయి అనుకుంటాం కదా. అందుకని ఈగలు రాకుండా ఉండాలంటే దీని మీద తప్పనిసరిగా మూత పెట్టాలన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలి. ఈ మనం చేసుకున్న ఈ మిక్సరు మనం తీసుకున్న చపాతీ పూరి పిండిలకి కరెక్ట్గా సరిపోతుంది. అంటే మనం ఎన్ని కజ్జికాయలు చేసుకుంటే వాటికి స్టఫింగ్ కింద కరెక్ట్గా సరిపోతుంది, మిగలదు. ఈ కొలతల ప్రకారం చేసుకుంటే స్టఫింగ్ కూడా మిగలదు అనమాట. అంటే లోపల పెట్టే పూర్ణం కూడా మిగలదు. మొత్తం అంతా పెట్టేసేయచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండి పైన మూత పెట్టేసుకుని దాన్ని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ పిండి కలుపుకుందాం అనమాట. ఎందుకంటే పూరీలు చేసుకోవాలి కదా. మనం ఇందాక కలిపించుకున్న మిక్సర్ని ఇలాగ బాగా కలుపుకోవాలి. ఎక్కువసేపు మర్దన చెయ్యాలన్నమాట. అప్పుడే అవి కజ్జికాయలు కరకరలాడుతూ వస్తాయి. అలా కలిపేసిన తర్వాత చిన్ని చిన్ని బాల్స్, అంటే పెద్ద ఉసిరికాయ సైజు అంత బాల్స్ చేసుకుంటే కరెక్ట్గా మనకి మీడియం సైజు కజ్జికాయలు వస్తాయన్నమాట. నా దగ్గర కజ్జికాయల మౌల్డ్ ఉంది, మీడియం సైజు మౌల్డే తీసుకున్నాను నేను. అందుకని మీడియం సైజు కజ్జికాయలు చేసుకుందాం. చిన్న చిన్నవి ఉండలు చేద్దాం ఇప్పుడు. అయితే కజ్జికాయలు చాలా ఈజీగా తీసుకుంటాం, కానీ దీనిలో బెల్లంతో చేయడం వల్ల కాస్త అంటే రక్తం పట్టడానికి కూడా మంచి ఫుడ్ అన్నమాట ఇది. అంటే బ్లడ్ తక్కువగా ఉన్న పిల్లలకి తరచూ ఇవి పెట్టడం, ఇవి కానీ పోకుండలు కానీ అరిసెలు కానీ పెట్టడం చాలా ఆరోగ్యం అన్నమాట పిల్లలకి.
అంటే రక్తం తక్కువ ఉందంటే పిల్లలకే రక్తహీనత ఉంది అంటే ఫ్రూట్సే పెట్టాలి అనుకుంటారు. కానీ ఇలాంటివి పెట్టడం కూడా రక్తం పట్టడానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం ఇలాగా చిన్న చిన్న ఉండల్లా చేసుకుని వాటిని పూరీల్లా ఒత్తుకుందాం. పిల్లలు పెద్దలు ఎక్కువ ఇష్టంగా తినే ఈ కజ్జికాయల్ని కొంచెం కష్టమైనా సరే మనం అంటే ఇంట్లో మదర్ కానీ అమ్మమ్మ కానీ లేకపోతే నానమ్మలు కానీ ఎవరైనా చేసి పిల్లలకి చాలా ఇష్టమైన ఈ కజ్జికాయల్ని పెడదాం. ఓకేనా? అయితే ఇవన్నీ కూడా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకుని తర్వాత ఒకేసారి పూరీలుగా చేసుకుని కజ్జికాయలు చేసుకుంటే ఈజీగా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం కజ్జికాయలు చేసుకుందాం. చూడండి, ఇందాక ఉండలు చేసుకున్న వాటిని పొడిపిండి చల్లుకుని చక్కగా పూరీలు చేసి దానిలో స్టవ్ పెట్టి కజ్జికాయ ఆ మౌల్డ్ ఉంది కదా, కజ్జికాయ మౌల్డ్తో మనం కజ్జికాయలు చేసుకుందాం. ఓకేనా? ఇక్కడ కొంచెం బెల్లం ఉంది కదా, ఈగలు వచ్చే అవకాశం ఉందని అవి ఒకటి మీకు చూపించి మిగిలింది నేను లోపల చేద్దాం అనుకుంటున్నాను.
ఇలాగ పూరీ చేసుకున్న తర్వాత ఆ పూరీని మౌల్డ్పై పెట్టుకోవాలన్నమాట. మౌల్డ్పై పెట్టుకుని దాని మధ్యలో స్టఫ్ వేసుకోవాలి. చూపిస్తాను. కొంచెం ఈ ప్రొసీజర్ అంతా టైం టేకింగే. ఇప్పుడు మనం చేసుకున్న పూరీని మౌల్డ్ మీద పెట్టి అలాగా కొంచెం మనం తయారు చేసుకున్న మధ్యలో పూర్ణానికి తయారు చేసుకున్న ఇది ఉంది కదా, దాన్ని కొంచెం ఒక స్పూను లేకపోతే 1.5 స్పూను నేనైతే ఇలా ఉజ్జాయింపుగా వేసేస్తున్నాను. వేసి ఆ చుట్టూ నీటితో తడిచేసి, ఎందుకంటే అది మళ్ళీ ఊడిపోకుండా ఉంటుంది అనమాట. ఇలా నీటితో తడి చేయడం వల్ల ఇలా ప్రెస్ చేసి గట్టిగా ప్రెస్ చేసి పైనున్న పూరీ పిండిని తీసేసుకోవాలి. తీసేసి పక్కన ఉంచుకుంటే అది మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ ఒకసారి కలిపి మళ్ళీ పూరీలు చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చక్కగా మనకి ఒకసారి మౌల్డ్ మీద మాత్రం ఫస్ట్ ఒకసారి ఆయిల్ రాస్తే బెటర్, ఎందుకంటే దానికి స్టిక్ అవ్వకుండా ఉంటుంది పూరి. అప్పుడు ఇలాగ మొత్తం అన్నీ నేను లోపలికి తీసుకెళ్ళి చేస్తాను, ఎందుకంటే కొంచెం ఏగ ఒకటి ఇటు తిరుగుతుంది అటు ఇటు, అందుకని ఇలా చేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ చేసిన తర్వాత చూపిస్తాను, వీలైతే ఒకసారి మళ్ళీ చూపిస్తాను మీకు. ఇంచుమించుగా అన్నీ అయిపోయినాయి, ఇంకొక 3 ఉన్నాయి మీకు. ఇలాగ మౌల్డ్ మీద పెట్టి పౌడరు అంటే మనం పెట్టుకున్న మధ్యలో పూర్ణం పౌడరు దీనిలో పెట్టేసి ఇలా వాటర్తో తడిపేసి బాగా ప్రెస్ చేసి చుట్టూ ఉన్న పూరీ పిండిని తీసేయాలన్నమాట. తీసేస్తే చక్కటి కజ్జికాయ మనకి ఎలా వస్తుంది అలా పెట్టేసుకోవాలి. అలాగా మొత్తం ఇంకా మిగిలిన పిండి ఉంది కదా, ఆ పిండిని ఏం చేయాలంటే ఒకసారి కొంచెం 2-3 నీటి చుక్కలు చల్లుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి అప్పుడు దాన్ని కూడా మళ్ళీ చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలాగా అన్ని కజ్జికాయలు అయిపోయిన తర్వాత నాకు 2 కప్పులకి కూడా 25 కజ్జికాయలు వచ్చాయన్నమాట. అన్నీ అయిపోయిన తర్వాత ఆయిల్ పెట్టేసి ఆయిల్లో ఇలా నెమ్మదిగా ఆయిల్ కాగిన తర్వాత నెమ్మదిగా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి రెండు వైపులా అంటే వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచితే బాగా వేగుతాయి ఒకవైపు, ఆ తర్వాత వెనక వైపు తిప్పుకుని వేయించుకోవాలన్నమాట. కొంచెం అంటే బ్రౌన్ కలర్, అంటే కాస్త డార్క్ బ్రౌన్ వచ్చే వరకు మాత్రమే వేయించుకుంటే చాలా కరకరలాడుతూ మంచి టేస్టీగా ఉంటాయన్నమాట. ఓకేనా? ఇది వేయించుకోవడం చాలా తక్కువ పనే, కానీ మన ప్రొసీజరు అంటే మధ్యలో పూర్ణం తయారు చేయటం, పూరీలు తయారు చేయటం, కజ్జికాయలు తయారు చేయటం, ఇవి మాత్రం కొంచెం టైం పడుతుంది అన్నమాట. కాస్త ఓపికగా చేసుకుంటే ఎంతో రుచి కలిగిన కజ్జికాయలు రెడీ అవుతాయి. రుచి మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా. ఎందుకంటే ఇది మనం బెల్లంతో చేస్తాము, పల్లీలు వేసాము, పుట్నాలు వేసాము, ఇవన్నీ కూడా చాలా హెల్దీ. పుట్నాలు కూడా చాలా ఆరోగ్యమే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. అందుకని బెల్లంతో చేసినవి ఇవి కజ్జికాయలు చాలా ఆరోగ్యం. కాబట్టి పిల్లలకి, రక్తహీనత ఉన్న పిల్లలకి ఈ కజ్జికాయలు, పోకుండలు, అరిసెలు ఇవి ఇలాంటివి పెట్టడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా ఉంటారన్నమాట. చాలామంది ఏంటంటే పిల్లలు ఎనిమిక్గా ఉన్నారు అంటే వెంటనే ఫ్రూట్స్లోకి వెళ్ళిపోతారు తప్ప ఇలాంటివి చేసి పెట్టాలి అనే ఆలోచన చాలామందికి అయితే రాదు. అందుకే పెద్దవాళ్ళు ఏం చేశారంటే ఒక పండక్కి, ప్రతి పండక్కి కూడా ఏ ఏ ఫుడ్ పెట్టాలి అనేది వాళ్ళు చెప్పేశారు. ఎందుకంటే ఆయా కాలాల్లో ఆ ఫుడ్ తింటే, అలాంటి పదార్థాలు తినడం వల్ల ఆరోగ్యం అనే విషయం మనకి చెప్పకనే చెప్పారనమాట. ఇవన్నీ బాగా వేగిన తర్వాత తీసుకుందాము. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. తీసుకుంటే బయటికి తీసిన తర్వాత కూడా ఒక 2 నిమిషాలకి ఇంకా మంచి కలర్ వస్తాయన్నమాట. ఇప్పుడు ప్లేట్లో ముందు మీరు చూసారు కదా, ఏంటంటే అక్కడ పైన లాస్ట్గా తీసిన పూరి ఇలా పైనుండి తీస్తాం కదా గజ్జికాయ మౌల్డ్ నుంచి, వాటిని వేసాను ఫస్ట్ వేయించడానికి. అంటే ఆయిల్ కాగిందో లేదో టెస్టింగ్కి అవి వేసాను అనమాట. అవి తీసాను. ఇప్పుడు మనం ఇలాగా అవి ఆయిల్లో ఎన్నెన్ని పడతాయో అన్నన్ని వేసుకుని కాస్త చక్కగా వేయించుకుంటే ఎంతో రుచి కలిగిన కజ్జికాయలు రెడీ అవుతాయి. ఇవి నెల 2 నెలల వరకు కూడా నిల్వ ఉంటాయి అన్నమాట. కాకపోతే ఏదైనా పదార్థాలు ఎక్కువ టైం నిల్వ పెట్టుకుని తినడం అంత మంచిది కాదు. కానీ ఒకవేళ ఉంటే మాత్రం నెల 2 నెలల వరకు ఇవి కరకరలాడుతూ గట్టిగా బాగుంటాయి అన్నమాట. ఓకేనా? ఇలాగా చక్కగా కొంచెం కష్టపడి అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ లేకపోతే వాళ్ళు దూరంగా ఉంటే కనీసం పిల్లల మదర్ అయినా సరే ఇలాంటివి చేసి పెడితే పిల్లలకి ఏ విధమైన టానిక్లు కానీ లేకపోతే అలాంటివి ఏమీ అవసరం లేకుండానే హెల్తీగా ఉంటారు.
చూడండి, ఇలాగ నేను రెండో వాయి వేసాను కదా, ఇది కూడా అలాగే ఎర్రగా వేయించుకుందాం. ఎర్రగా వేయించుకుని తీస్తే మంచి టేస్టీగా ఉండే కజ్జికాయలు రెడీ అవుతాయి అన్నమాట. నేను ఈ కజ్జికాయల్ని వేరే రకంగా కూడా చేస్తాను, స్టఫింగ్ వేరేది కూడా పెట్టి చేస్తాను. ఏమేంటంటే అవి చక్కగా పల్లీలు, కొబ్బరి పొడి, వాటితో పాటు నేను ఏం చేస్తానంటే నువ్వులు కూడా వేస్తానన్నమాట. ఒక్కొక్కసారి నువ్వులు, వేపిన శనగపప్పు, కొబ్బరి, తర్వాత ఉప్మా రవ్వ కలిపి.